ఆస్తి తగాదా కారణంగా ఓ మహిళ ఆమె టీనేజ్ కుమార్తెను ఒక గదిలో ఉంచి బయటకు రాకుండా వారి బంధువులు అడ్డుగోడ కట్టిన షాకింగ్ ఘటన పాకిస్తాన్లో వెలుగు చూసింది. సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి తల్లి కూతుళ్లను రక్షించారు. ఇరుగు పొరుగు వారి సాయం తీసుకున్న పోలీసులు చాలా వేగంగా గోడను బద్దలు కొట్టారు. దీంతో తల్లి కూతుళ్లు ప్రాణాలతో బయటపడ్డారు. సుహైల్ అనే తన బావ అతడి కుమారులతో కలిసి తాము బయటకు రాకుండా ఒక గదిలో బంధించి గోడ నిర్మించాడని బాధిత మహిళ తెలిపింది. ఆస్తి తగాదా నేపథ్యంలో సుహైల్ నిత్యం వేధిస్తున్నాడని ఆమె చెప్పారు. ఇంటికి సంబంధించిన కీలకమైన పత్రాలు తన వద్ద ఉన్నాయని చెబుతున్నాడని ఆమె పేర్కొన్నారు. నిందితులపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. హేయమైన చర్యకు పాల్పడిన నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్థానిక senior superintendent of police Farooq Linjar ప్రకటించారు.